యాదవ బావి దగ్గర GV మాల్ కనీసం వసతులు లేకుండా ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ పార్కింగ్ ప్లేస్ లేదు, మా ఇళ్ల ముందు బళ్ళు, అక్కడికి వచ్చేటువంటి వాహనాలు రద్దీగా ఉండటం, మా ఇళ్ల నుంచి బయటికి కూడా రాలేని పరిస్థితి. కనీసం మరి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లేకుండా ఈ GV మాల్కి ఎలా అనుమతులు ఇచ్చారని చెప్పి నందిగామ ప్రజానికం ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా GV మాల్ యాజమాన్యాన్ని, అక్కడ ఉన్నటువంటి మేనేజర్ను కలవగా వారు ఎటువంటి సమాధానాలు తెలియపరచలేడు. దీనిపై మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూస్తున్నాం.
కొట్టారు. ఇవన్నీ ఈ మటుకు నేను చెప్పేది నండి, మళ్ళీ అన్నానన్ను కాదు, రేపు రేపు మీరు వెళ్ళిపోతారు, అయిపోతారు, మేము ఆగలేము.
అసలు వాళ్ళతో మనకెందుకు ఇవన్నీ?
ఏ రావాలన్నా కూడా ఇటు నుంచి రావాలి, ఇటు నుంచి రావాలి లారీకి.
ఈ 2 రోజులు మధ్య జరగకపోతారు అక్కడ నుంచి అటే
లారీ రావాలన్నా ట్రాక్టర్ రావాలన్నా నేను చెప్పేది మీ మొహం చూసి అయిపోయింది, నాయన గారి మొహం చూసి రేపటి నుంచి మటుకు ఇదే గోరే నేను చెప్తున్నాను. దగ్గర నా ఇంటి ముందర మటుకు బండి పెట్టద్దు. 18వ తారీఖు దాకా, తర్వాత మీరు ఉండరు. అదే మరి అనేది కంతేగా, అంతే కదండి. మీరు ఎవరి మీద మేము డబ్బులు పెట్టుకోవాలి?
నేను వెళ్తాను, ఎందుకు
మనకి పని ఉన్నారు, మనకి పని.
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు అనవసరం. నేను 3 రోజులు వెళ్తా, వాచ్మెన్ ఎవరంటే వాచ్మెన్ చెబుతా, వాళ్ళకి వినపోతే డైరెక్ట్గా కోర్టు నాకు కేసు పెడతాను, మొహమాటమో లేదు.
ఇప్పుడు మేము ఇంట్లోకి పోవాలిగా, ఇంట్లోకి పోయే దోమ ఉండాలిగా.
వాచ్మెన్కి మేనేజ్మెంట్ చెప్తాను, మొహమాటమో లేదా.
మీరు మేనేజ్మెంట్ తెలియపరిచారా?
4 రోజులు కేసు పెడతా, మొహమాటమో లేదు.
అసలు ఇలా అంత పెద్ద దానికి పార్కింగ్ ప్లేస్ అసలు కమిషనర్ దగ్గర పోవాలి.
ఆ బండి రోడ్డు మీద వెళ్ళింది, ఎవరిని
అసలు
మేనేజ్మెంట్కి
చెప్పింది ఆడికి
ఎలా ఇచ్చారు పర్మిషన్, ఎలా
తెలియపరిచారా?
ఆ బండి కూడా మాదే.
ఇచ్చారని
ఒక మాట చెప్పాలంటే మా పాత గోడ కొడేశారు.
కమిషనర్ దగ్గర అడుగుదాం పదండి. అసలు దీనికి పర్మిషన్ పార్కింగ్ ప్లేస్ లేకుండా ఎలా ఇచ్చేసారు?
బండి రోడ్డు మీదకి వెళ్ళింది. ఎవరిని అడుగుతారు వాళ్ళు? ఎవరిని అడిగి ఎవరిని అది ఎవరు కూడా తెలియదు. ఆ బండి ఆ రోడ్డు మీదకి చూడరా.
మేము ఏది వచ్చినా కూడా నడకుండా ఊరుకుంటున్నాం. ఆ ఇంటి దగ్గర కూడా మేము పడలేము. గొడవలు అయినాయి, అంత ముంగలే గొడవలు అయినాయి. ఇల్లు పడేసరికి మా ఇల్లు కట్టేటప్పుడే గొడవలు అయినాయి మాకు వాళ్ళకి. ఇంకా ఇప్పుడు వీలు లేదు.
ఇది ఈ ప్లేస్ ఎలా తగ్గుతుంది?
అదే నేను అసలు బండి అనేది మాట వద్దు, బండి అనేది మా ఇంటి ముందర పెట్టద్దు.
అంత పెద్ద షాపింగ్ మాల్ ఇక్కడ యాదవుల బావి ఉంది, దీన్ని మూసేశారు. యాదవుల బావిని మూసేశారు, వెల్డింగ్ చేసి అది ఓపెనింగ్ కూడా కాకుండా. అది వీళ్ళు ఇది జరుగుద్ది, ఇది జాతర జరుగుద్ది. జరిగే టైంలో ఈ నీళ్లు తీసుకెళ్తారు ముత్యాలమ్మ తల్లి దగ్గరికి. ఎక్కడ మన ఆశ్రమ స్కూల్ దగ్గర ఉన్నటువంటి విగ్రహాల దగ్గరికి తీసుకెళ్తారు. వాటర్ ఎలా తీసుకెళ్తారు?
మాల్ ఓపెనింగ్ దెబ్బకి మొత్తం క్లోజ్ అయిపోతున్న ఇది ప్రాచీన 150 సంవత్సరాల ప్రాచీన బావి ఇది.
ఉండాలి అసలు అది.
మొత్తం వెల్డింగ్ చేసి చూడండి, వెల్డింగ్ చేశారు అన్ని చోట్ల. అది ఓపెన్ కాకుండా వెల్డింగ్ చేశారు.
ఇంకా
విపరీతంగా వస్తున్నాయి.